Welcome to Star four T V news. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం ఎలగందుల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ఎద్దండి ప్రకాష్ తన ఇంటి వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండుసార్లు సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించి గ్రామంలోని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి సమస్యలు రాకుండా పాలన చేపట్టారు. గంగుల కమలాకర్ అన్న ఆశీస్సులతో నూట యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాను. గ్రామ పంచాయతీ కార్యాలయం నిర్మించాను, కమిటీ హాల్ నిర్మించాను. ప్రజలకు ఎలాంటి ఆపద వచ్చినా ముందుండి వారి సమస్యలు పరిష్కరించాను. ఈసారి సర్పంచ్ గా గెలిచిన తర్వాత ఎద్దండి ట్రస్ట్ ద్వారా నిరుపేద గర్భిణులకు ఆడపిల్ల పుడితే ఇరవై ఒక్క రోజుల్లోపు ఐదు వేల రూపాయలు అందిస్తాము. గ్రామ అభివృద్ధి కొరకు ప్రజలు మరోసారి అవకాశం ఇస్తారని ప్రకాష్ అన్నారు.
గ్రామ ప్రజలకు సర్పంచ్ నామినేషన్ వేసిన సందర్భంగా గతంలో రెండుసార్లు నాకు మీరు రాజయోగం కల్పించినారు. నా యొక్క ప్రవర్తన చూసి మొదటిసారి రెండోసారి కూడా మీరు నాకు మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి నన్ను సర్పంచ్ పదవికి తీసుకొచ్చినారు. ఆ పది సంవత్సరాలలో నేను ఏ రోజు కూడా ఒక్కరోజు తప్పు చేయలేదని మీకు బహిరంగంగా అంబేద్కర్ సాక్షిగా చెప్పినాను మీకు నేను. దానిని దృష్టిలో పెట్టుకొని నా ప్రత్యర్థి అయిన నిమ్మల అంజయ్య గారు నాపైన విమర్శలు చేసిన సందర్భంగా మళ్ళీ నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. వ్యక్తిగతంగా నాకు ఆయనపై ఎలాంటి విమర్శలు చేయాల్సిన అవసరం లేదు, నేను చేయను. ఆయన చేసిన దానికే నేను ప్రతిఫలంగా దాన్ని ఖండించాలి కాబట్టి మళ్ళీ ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టి ఆయన నన్ను అడిగిన ప్రశ్నలకు నేను జవాబు ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా ఆయన నన్ను గ్రామ పంచాయతీలో సర్పంచ్గా నేను విధులు నిర్వర్తించిన సమయంలో పద్దెనిమిది లక్షల రూపాయలు లూటీ చేసినానని చెప్పి నా మీద అభియోగం చేసినారు తాను. అలాంటిది ఏదైనా పద్దెనిమిది లక్షల రూపాయలు నేను లూటీ చేసినట్టయితే ప్రభుత్వం నన్ను ఎందుకు సస్పెండ్ చేయలేదు అని నేను అడుగుతున్నా మిమ్మల్ని. నా మీద ఎన్నో ఆరోపణలు చేసినారు మీరు. అప్పుడు మీరు ఎంపీటీసీగా పదవి కాలంలో ఉన్నారు, రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నారు మీరు. అప్పుడు నా మీద చాలా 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 కంప్లైంట్లు మీరు ఇచ్చినారు. నా మీద డిపిఓ స్థాయిలో, కలెక్టర్ స్థాయిలో ఎంక్వైరీ చేయడం జరిగింది. నా మీద గ్రామ పంచాయతీకి సంబంధించి మొత్తం ఫైళ్లు తీసుకొని వాళ్ళు మూడు నెలలు వాళ్ళ దగ్గర ఉంచుకొని పరిశీలించినారు.
వారికి ఎలాంటి తప్పులు నా పట్ల దొరకలేదు. వారికి దొరికిన వాటికి నన్ను నా నుంచి సంజాయిషీ తీసుకున్నారు, రాతపూర్వకంగా సంజాయిషీ తీసుకున్నారు. వారు అడిగిన ప్రతిదానికి నేను సంజాయిషీ ఇవ్వడం జరిగింది రాతపూర్వకంగా. వాటన్నిటినీ కలెక్టర్ గారు విచారణ చేసి నాకు క్లీన్ చీట్ ఇచ్చి మళ్ళీ నన్ను విధులలో సక్రమంగా సర్పంచ్ పదవిలో నుంచి ఉంచుకున్నారు. పది సంవత్సరాల కాలములో నూతన గ్రామ పంచాయతీని తీసుకొచ్చిన, హెల్త్ సెంటర్ను తీసుకొచ్చిన, పాత రోడ్డు పునర్నిర్మాణం అప్పుడు ఉన్న గంగుల కమలాకర్ గారి మంత్రివర్గంలో ఉన్న కమలాకర్ వెంట ఉండి కమలాకర్ గారి వెంట ఉండి నూట యాభై కోట్ల రోడ్డు నేను ఈరోజు తీసుకొచ్చిన, గూడెంకు సీసీ రోడ్డు వేయించిన, బోనాలపల్లెకు డాంబర్ రోడ్డు వేయించిన, శ్రీరాములపల్లిలో కమ్యూనిటీ బిల్డింగ్లు కట్టిన, ప్రతి వాడకు అరవై ఐదు డెబ్బై వేల రూపాయలు పెట్టి బ్రాండెడ్ బ్రాండెడ్ మోటార్లు వేసి స్విచ్ ఆన్ చేస్తేనే ప్రతి ఇంట్లోకి నీళ్ళు వచ్చే సౌకర్యాన్ని ఏర్పాటు చేసిన నేను. ఏం చేసినామని అడుగుతున్నారు కదా అంజయ్య గారు, నేను చేసిన డెవలప్మెంట్ ఒకసారి మీరు చూసుకోండి, నేనేం చేసినా అనేది. సెంటర్ లైట్లు తీసుకొచ్చిన, బావుపేట నుంచి ఇక్కడ దాకా డాంబర్ రోడ్ తీసుకొచ్చిన, ఏం చేసినారని అడుగుతున్నారు కదా అంజయ్య గారు. అదేవిధంగా గ్రామ ప్రజలకు నేను ఒక మా ఎద్దండి ట్రస్ట్ ద్వారా మా ఎద్దండి ట్రస్ట్ ద్వారా గ్రామములో ఉన్న నిరుపేద గర్భిణీలకు ఆడపిల్ల పుట్టినట్టయితే ఇరవై ఒక్క రోజుల లోపల ఐదు వేల రూపాయలు వాళ్ళ పేరు మీద డిపాజిట్ సర్టిఫికేట్ ఇవ్వడానికి నేను భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్పుతున్నా. ఐదు వేల రూపాయల పోస్ట్ ఆఫీస్ డిపాజిట్ పథకం నిరుపేద గర్భిణీలు ఆడపిల్ల పుట్టిన ఇరవై ఒక్క రోజులు పోవడానికి నా మేనిఫెస్టోలో ఇది ఫస్ట్ భాగము చెప్తున్నా. అది ఒట్టే చెప్తున్నా. మా ట్రస్ట్, మా ఎద్దండి ట్రస్ట్ ద్వారా నేను ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి మీకు సభాముఖంగా చెప్పుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామ ప్రజలకు నేను చెప్పేది, నా ఐదు సంవత్సరాల కాలంలో పైసలు తీసుకొని వస్తా, ఒక రూపాయి పని కమిషన్ తీసుకోకుండా మీకు డబ్బులు ఇప్పిస్తా, వకీల్ ఫీజులు మాత్రమే తీసుకుంటా. అది మర్చిపోయి మీరు ఆలోచన లేకుండా ఓటు వేసిరనుకో లక్షకు యాభై వేల రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రోజు నేను వచ్చి చూస్తా, చేతులు కట్టుకొని నిల్చొని చూస్తా. ఆ రోజు మీరు ఆలోచన చేసుకుంటే అప్పటికే సమయం ఆసన్నమైపోతుంది. ఈ విషయంలో చాలా సార్లు పాపం ప్రజలను మభ్య పెడుతున్నారు ఆయన.
అది ఆలోచన చేసుకోండి. పొరపాటును కూడా పొరపాటు చేయకండి. నేను మళ్ళీ చెప్తున్నా, భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఒక్క రూపాయి నాకు అవసరం లేదు. మీ డబ్బులు మీకు ఇప్పించే బాధ్యత నాది. ఐదు సంవత్సరాల కాలంలో మనది ఆల్రెడీ కోర్టులో ఉంది, నెంబర్ కావాల్సి ఉంది. నెంబర్ కాగానే దాని మీద ఫైనాన్స్ కమిషన్ లో మాట్లాడుకుని నేను తీసుకొని రావడానికి సిద్ధంగా ఉన్నా. మీ నుంచి ఒక్క రూపాయి తీసుకోను. వకీల్ ఖర్చులే పెట్టి నేను తెలుసుకుంటా. అదే పొరపాటు చేసి మీరు ఏదన్నా నిర్ణయం, తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఒక లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల కమిషన్ బ్రోకర్లకు ఇవ్వాల్సి వస్తుంది. పదే పదే చెప్తున్నా, మీరు గ్రహించండి, మోసపోకండి ప్రజలారా. మీరు అమాయక ప్రజలు, మీకు తెలియదు. బూటకు మాటలు నమ్మకండి దయచేసి. ఒకసారి చెప్తున్నా ప్రజలకు, దయచేసి ఆలోచన చేసుకొని ఓటు వేయండి. నేను ఏదన్నా తప్పులు చేస్తే క్షమించండి, నా ముందుకు తీసుకురండి, నేను సవరణ చేసుకుంటా. మీ అమూల్యమైన ఓటు నాకు వేసి నాకు అవకాశం ఇస్తే మీ పెద్ద కొడుకు మాదిరిగా మీ ఇంటి ఆపద సంపదలను చూసుకుంటా. ముంపుకు గురైన గ్రామంలో డబ్బులు మొత్తం ఇప్పేయడానికి నా బాధ్యత, నేను మీద వేసుకుంటా. ఏ బ్రోకర్లు అవసరం లేదు, జోకర్లు అవసరం లేదు. గుర్తుంచుకోండి ప్రజలారా. శిరస్సు వంచి నమస్కారం చేస్తూ మళ్ళీ చెప్తున్నా, మీ అమూల్యమైన ఓటు నాకు వేయండి.